మహాభారత యుద్ధంలో కర్ణుడు నేలకూలాడు. అతను చేసిన దాన ధర్మాలు మరణాన్ని అతని దగ్గరకు రానియడం లేదు. అది గ్రహించిన కృష్ణుడు, కర్ణ, ఇన్నాళ్ళు నీవు దానం చేయగా నీకు లభించిన పుణ్యం నాకు దానంగా ఇవ్వవా అని అడిగాడు. కర్ణుడు ఆనందంగా ఇచ్చేశాడు. అప్పుడు కృష్ణుడు, నీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి కర్ణుడు, నాకు ఇంకో జన్మ వద్దు, ఒకవేళ ఇంకో జన్మంటూ ఉంటే ఎవరు ఏమడిగినా లేదన కుండా సాయం చేయగలిగే హృదయం ఇవ్వు అన్నాడు. ముక్తి కోసం దైవ దర్శనాలు అక్కర్లేదు. నలుగురికి సాయం చేసే గుణముంటే ఆ దేవుడు దిగివచ్చి నిన్ను ఆలింగనం చేసుకుంటాడు.